హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈ వ్లాగ్ అయితే గురువారం నాడు తీసిన fuldayvlog అండి. ఇంకా ఉదయం అయితే లేట్గానే లేసాను. లంచ్ బాక్స్ కోసం అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. ఒక పక్కన వచ్చేసి కొబ్బరికాయ చట్నీ చేస్తున్నాను, ఒక పక్కన అయితే ఇడ్లీ వేసేసాను అనమాట. కొబ్బరికాయ చట్నీ అంటున్నాను కానీ దాంట్లో కొబ్బరికాయ వేయలేదు. అలా ఎలా అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో రెసిపీ అనేది చేసి చూపిస్తానండి. ఎప్పుడు ఇడ్లీనా అని చెప్పేసి మాకు కూడా బోర్ కొడుతుంది. చపాతీలు పూరీ లాంటి పని పెట్టుకుంటే చాలాసేపు అయిపోతుంది అనమాట. ఆ రోజు ఇంకా కర్రీస్ ఏమీ వద్దని చెప్పారు, అప్పటికే బయలుదేరిపోయారు అనమాట. సో బయట కొనుక్కుంటాను కర్రీస్ అని చెప్పి అన్నారు. లేదంటే కనుక పెరుగన్నం కలిపి పెట్టేస్తాను ఆ టైంకి. ఇంకా వాళ్ళంటే మా ఆయన, మా పిల్లలు, మా అబ్బాయి, మా ఆడపడుచు అబ్బాయి షాప్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము ఒక 11, 11:30 ఆ టైంకి ఏమైనా తినాలని చెప్పి అనిపిస్తూ ఉంది. అంతేకాకుండా రోజు బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ ఉందనమాట. మా చెల్లితో చెప్తే నువ్వులు తినక్క మంచిది అని చెప్పి అంది. ఇంకా అప్పుడు ఇంట్లో నువ్వులు ఉంటేను మా పాపను ఫ్రై చేసి కొంచెం నాటు బెల్లం వేసి ఇవ్వని చెప్పి అన్నాను అనమాట. తనైతే ఇచ్చింది. నేనైతే తీసుకుని అవి అలాగే తినేసానండి. కలుపుకు తింటే చాలా బాగుంటుందన్నమాట. మనం కష్టపడి గ్రైండ్ చేసి లడ్డూలు చుట్టి తినే బదులు ఈ విధంగా చేసుకు తినొచ్చు. నేను తినడం చూసి మా చెల్లి కూతురు నేను ఒకసారి ట్రై చేస్తాను నాకు ఇవ్వండి అని చెప్పి అడిగింది. తనకి పెట్టాను అనమాట. తనకు కూడా నచ్చి తనకు కూడా నాకు చాలా బాగా నచ్చినాయి అని చెప్పేసి తనకు కూడా తింది. మీరు కూడా పిల్లలకి ఈ విధంగా పెట్టి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మనం ఫ్రై చేసేస్తాం కదా, చాలా ఇష్టంగా తింటారు. మనకి మన ఛానల్లో చాలాసార్లు నేను చెప్పాను కదా, నేను చిమ్మిలి ఎక్కువగా చేస్తాను అనమాట. మా ఆయనకి చిమ్మిలి అంటే చాలా ఇష్టం. అందుకని చిమ్మిలి వచ్చి చాలాసార్లు చేస్తాను నేను. చాలా ఎక్కువగా చిమ్మిలి ఒకటి, క్యాసెట్ ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నువ్వులైతే చాలా బాగుంది కదా, మళ్ళీ మీ ఇద్దరు తింటుంటే మా అమ్మాయి వచ్చి నేను తింటానని చెప్పేసి తను కూడా తెచ్చుకుందనమాట. ఇంకా ఆ రోజు అది తినేసాము. లేట్గానే నేను రైస్ అయితే చేశానండి. ఏం రైస్ చేశానంటే వంకాయ రైస్ చేశాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకునే ఒక లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. మరి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి ఈ విధంగా కట్ చేసి వేసానండి. దంచి కూడా వేసుకోవచ్చు. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసాను అనమాట. కొంచెం పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేశాను. చిన్న ఉల్లిపాయలు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత నేను ఒక పావు కేజీ వంకాయలు తెప్పించాను. పావు కేజీ వేయలేదు, ఒక 150 గ్రామ్స్ ఉంటాయనుకుంటా. ఈ విధంగా కట్ చేసి అయితే వేస్తున్నాను. కొంచెం మధ్యలో సాల్ట్ కూడా వేసానండి. వేసి బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలు అలా వదిలేయండి. వంకాయలు బాగా మగ్గి వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ సమయంలో నేను ఇంట్లో తయారు చేసిన తమిళనాడు స్టైల్ కారం అయితే 2 టీ స్పూన్లు అయితే వేస్తున్నాను. ఇది అందరి దగ్గర ఉండదు కాబట్టి 1 టీ స్పూన్ నార్మల్ కారం వేసి 1 టీ స్పూన్ వచ్చేసి మీరు సాంబార్ పౌడర్ వేయండి, సరిపోతుంది. రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలపాలన్నమాట. ఈ పౌడర్లో పప్పులన్నీ ఉంటాయి కాబట్టి ఈ విధంగా అడుగంటున్నట్లు ఉంటుంది. అలా దగ్గరగా వేపిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది చూసారా, ఆ సమయాన్న మీరు స్టవ్ ఆఫ్ చేసేసి వేడిగా ఉన్న అన్నాన్ని దీంట్లో కలిపేసుకోండి. అన్నం చల్లగా ఉంటే కనుక కాసేపు ఆ వేడి మీదే రైస్ అనేది కలపండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అయిన లంచ్ బాక్స్ రెసిపీ అండి ఇది. ఒకసారి చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇంకా నేను షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా ఇన్స్టాగ్రామ్లోను, ఆ రోజు నేను షార్ట్ వీడియో కింద తీసాను అనమాట. మరి దాన్ని ఎడిటింగ్ చేసి నేను ఫుల్ వీడియో కింద అయితే పోస్ట్ చేశాను. మా చెల్లి కూతురికి అయితే బాగా నచ్చిందనమాట. తను అడుగుతూ ఉంటుంది, భలే వెరైటీగా చేస్తున్నారు మీరు అని చెప్పేసి. నేను వీలైనంత వరకు ఉదయం పూట హడావిడి లేకుండా త్వరగా ఈజీగా అయ్యేలాగా పిల్లలు ఇష్టపడేలాగే లంచ్ బాక్సులు చేస్తూ ఉంటాను. మన ఛానల్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి తెలుసండి, లంచ్ బాక్స్ రెసిపీసే మన ఛానల్లో ఎక్కువగా ఉంటాయి. లంచ్ బాక్స్ కోసమే కదండి, ఒక్కొక్కసారి మనకు వంట చేయాలనిపించి చూసారు, అటువంటి సమయంలో కూడా ఈ విధంగా ఈజీగా అయితే రైస్ తయారు చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక మేము ముగ్గురం అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇటువంటి వెరైటీ రైస్ ఏదైనా తిన్నప్పుడు ఆనియన్ పక్కన పెట్టుకు తింటే బాగుంటుంది కదా. నేనైతే ఒక ఆనియన్ పెట్టుకుని తినేసానండి. మధ్యాహ్నం అలా టీవీ చూస్తూ ఉన్నాము. సాయంకాలంగా పిల్లలు స్నాక్స్ ఏదన్నా కావాలని చెప్పి అడిగారని చెప్పేసి రాగి పిండితో అయితే పకోడా తయారు చేస్తున్నాను. ఒక గిన్నె తీసుకున్నానండి. దాంట్లో ఉల్లిపాయలు అయితే వేసాను. పాప వచ్చి పెద్దగా కట్ చేసింది అనమాట. అందుకని ఈ విధంగా నేను మ్యాష్ చేస్తున్నాను. ఇలా చేసినప్పుడు ఏంటంటే కొంచెం విడివిడిగా వచ్చినట్లు ఉంటుంది. అంతేకాకుండా బయటకు కొంచెం వాటర్ కూడా వస్తుంది అనమాట. ఉల్లిపాయలు ఉండే వాటర్ కూడా బయటకు వస్తుంది. ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత ఒక అరకప్పు రాగి పిండి వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూను బియ్య పిండి వేస్తున్నాను. తర్వాత కొంచెంగా ఇంగువ వేసాను. తర్వాత కొంచెంగా కారం వేసానండి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసాను. తర్వాత దీంట్లో ఒక గుప్పెడు వేరుశనగలు వేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలపాలి. నేను రాగి పిండితో చాలా చేస్తాను, కానీ పకోడా అయితే ఫస్ట్ టైమే ట్రై చేశాను అనమాట. నిజంగానే చాలా చాలా బాగా వచ్చింది. నేను రాగి పిండితో జావ కానివ్వండి, పుట్టు కానివ్వండి, ఇడియప్పం, ఇంకా కేక్స్ కూడా తయారు చేస్తాను, కప్ కేక్స్ కూడా తయారు చేస్తాను. కానీ రాగి పిండితో పకోడీ అయితే మొదటిసారిగా చేశాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితేను. ఇంకా దీంట్లో నేను పకోడా వేపడానికి ఆయిల్ వేడి చేశాను కదా, దాంట్లోంచి కొంచెం ఆయిల్ తీసి అయితే ఇందులో వేసి కలిపాను అనమాట స్పూన్ తోటి. తర్వాత ఒకేసారి నీళ్ళు పోయకుండా కొంచెం కొంచెం నీళ్ళు చిలకరిస్తూ మన పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి పోసేసామంటే కనుక పలచన అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. బాగా కలిపేసానండి. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మరుగుతున్న నూనెలో వచ్చేసి మనకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మొదటిసారి చేసి మా పిల్లలకి ఇచ్చినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందనేది ఫేస్లోని మీరే చూద్దురు. కానీ ఇది మీడియం మంటలో పెట్టి ఫ్రై చేయండి. మనకి శనగపిండితో వేసినప్పుడు ఏంటంటే త్వరగా వేగిపోతుంది, కొంచెం ఉబ్బినట్లు కూడా ఉంటుంది కదా. ఇది మాత్రం కొంచెం టైం తీసుకుని కొంచెం ఫ్రై చేయాలన్నమాట. లోపల పచ్చిదనం ఉంటే అస్సలు బాగోదు. కానీ చాలా క్రంచీగా అయితే వచ్చాయండి. ఈ విధంగా నేను గరిటతో కలుపుతూ అయితే ఫ్రై చేస్తున్నాను. బాగా వేగాయన్నమాట. కలర్ వచ్చేసి ఈ విధంగానే ఉంటుంది, చాలామందికి తెలుసు కదా. నిజం చెప్పాలంటే రాగి పిండితో ఏం తయారు చేసినా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మా పిల్లల రియాక్షన్ ఎలా ఉందో చూద్దాము. మా చిన్న కూతురు, పెద్ద కూతురు ఇద్దరు టీవీ చూస్తున్నారు. వాళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్ళాను. ప్లేట్ జాగ్రత్త.
బాగుందా? ఒకే ఒక తేడా అవ్వాలి. సాస్ కావాలి. సాస్ కాదు.
సిద్ధిత, సిరి, ఎలా ఉంది పకోడా?
చాలా బాగుంది.
ఏంటో తెలుసు, దేంతో చేసాను తెలుసా?
రాగి. ఓ, అందుకే ఇంత బ్లాక్ గా ఉంది.
<laughs> అవును.
సాస్ కావాలి కొంచెం.
బాగుందా? కదా కూడా చెప్తాను. బాగుందా? కాలు సరిగ్గా పెట్టు. సిద్ధి, బాగుందా లేదా?
బాగుంది పెద్దమ్మా.
ఇది ఎక్కడికి వస్తున్నా? సాస్ ఫ్రిడ్జ్లో ఉంది.
సాస్ అది పిజ్జా సాస్.
పిజ్జా సాస్ కాదు, మామూలు సాస్ ఫ్రిడ్జ్లో ఉన్నట్లు ఉంది.
అక్కడ ఉంది.
అక్కడ తీసి అత్తమాటలు కిచెన్ చదువుతాను కదా. సిరి బాగుందా? సిరి
బాగుంది. కొంచెం బ్లాక్ కొంచెం బాగుంది.
ఇలా చూడండి ఒకసారి. ఇంకా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. పిల్లలకే కాదు, నాకు కూడా బాగా నచ్చింది. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఆల్రెడీ నేను వేపిన ఆయిల్లోనే వేపాను అనమాట. కొంచెం నాకు అది తేడా అనేది తెలిసింది. ఇంకొకసారి చేసినప్పుడు ఆ ఆయిల్ అనేది ఉపయోగించకుండా ఉండాలన్నమాట. మామూలుగా అయితే నేను ఉపయోగించను. లాస్ట్ టైం ఏదో వేసాను, సరిగ్గా గుర్తులేదు నాకు. ఆయిలే మళ్ళీ నేను వాడడం వల్ల కొంచెం ఆ తేడా అయితే తెలిసింది నాకు. ఇంకా రాత్రికి వచ్చేసి ఒక 8:30 టైం అవుతుందేమో, బాగా హెడేక్గా ఉందని చెప్పేసి ఒక్కొక్కసారి చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. ఆ సమయంలో అయితే నేను కాఫీ అయితే తాగుతాను. నేను ప్రత్యేకించి రోజు అయితే కాఫీ తాగను. నాకు చిరాగ్గా ఉంది అనిపిస్తే కనుక కొంచెం కాఫీ అయితే తాగుతాను. ఇంక ఈ లోపు మా కింద అద్దెకుంటున్నారు కదా, వాళ్ళైతేను ములక్కాయలు తీసుకొచ్చి ఇచ్చారండి. అసలు ఈ ములక్కాయల సీజన్ వచ్చిన దగ్గర నుంచి ఆవిడ రోజు ములక్కాయలు వేసిందనమాట. నేనే చేయడం లేదు, మాకు ఎవరో ఒకరికి ఇచ్చేస్తానే ఉంటున్నాను. ఇంక ఈసారి చేద్దాంలే అని చెప్పేసి ఉంచేసాను. నా చిన్న కూతురుకి వచ్చేసి ములక్కాయలు అంటే చాలా పిచ్చి అనమాట. ఆ విషయం నేను మర్చిపోయాను. సర్లే రేపు పొద్దున ఎవరికైనా ఇచ్చేద్దాంలే అని చెప్పేసి నా పెద్ద కూతురుతో చెప్తుంటే, నేను తింటాను కదా పెద్దమ్మ, మర్చిపోయారా మీరు అని చెప్పి పాపం చాలా డల్గా అడిగింది. అయ్యో మర్చిపోయానమ్మా అని చెప్పేసి మర్నాడైతే నేను ములక్కాడ జీడిపప్పు కర్రీ అయితే చేశానండి. ఆల్రెడీ నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేసాను. ఈ వీడియో లేట్ అయిపోయింది అనమాట ఎడిటింగ్ చేయడం. దీని తర్వాత వ్లాగ్లోనే నేను పోస్ట్ చేశాను అది. ఇంకా పచ్చిమిరపకాయలు కానివ్వండి, టమాటోలు, వంకాయలు, కూరగాయలు అన్నీ నేను ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవైతే గాజు బాక్సులు ఉన్నాయని చెప్పేసి దాంట్లో అయితే సదురుతున్నాను. ఒక పక్కన అయితే ఇడ్లీ వేసేసానండి, ఇడ్లీ పెట్టాలి. చట్నీ వచ్చేసి కొబ్బరి చట్నీ మా పాపని చేయమని చెప్పాను. మిక్సీ జార్, పెద్ద మిక్సీ జార్ పెడితే పొగలు వచ్చేసినాయి కదా బాగాన, అది నేను తీసుకెళ్ళాను అనమాట. చిన్న మిక్సీ జార్ పెట్టినప్పుడు అయితే బాగానే ఉంది. ఒకసారి చూడమన్నారు, బాగానే తిరిగింది ఈసారి అయితే. ఒకవేళ మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక తీసుకెళ్ళాలి మిక్సీ అనేది. ఇంకా పక్క కొట్లో కూరగాయలు అవి కొన్నప్పుడు డైలీ కొత్తిమీర కానివ్వండి, కరివేపాకు కానివ్వండి ఇస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే తీసుకొచ్చిన వెంటనే అలా పెట్టేస్తుంటే ఒక అరగంటలోనే వడిలిపోతున్నాయి అనమాట. అదే వాళ్ళ దగ్గర రోజంతా ఉన్నా కానీ పాడవట్లేదు, బయటే ఉంటాయి కానీ పాడవట్లేదు. కానీ అదేంటో తెలియదు కానీ మన దగ్గరికి రాగానే ఏ కూరగాయలైనా డల్గా అయిపోతున్నాయి. బహుశా వాళ్ళు అప్పటికప్పుడు నీళ్ళు చల్లుతూ ఉంటారు కదా ఎప్పుడు చూసినానో, అందువల్ల అయి ఉండొచ్చు. ఇంకా అందుకని చెప్పేసి లోపల గాజు బాక్సులు 2 ఉన్నాయన్నమాట. 4 బాక్సులు ఉన్నాయి. ఈ 2 బాక్సులు వచ్చి మొన్న మా ఆడపడుచు ఊర్లోంచి మా ఆడపడుచు కొడుకు వచ్చారు కదా, అప్పుడు తను తీసుకొచ్చాడనమాట ఈ 2 బాక్సులు. ఇవి కూడా లోపల పెట్టేశాను. మళ్ళీ తర్వాత తీసి ఇంకా ఒక దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం వేసాను, ఒక దాంట్లో కరివేపాకు అయితే వేసాను. ఇలా గాజు బాక్సుల్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం నాకు చాలా ఇష్టం. కాకపోతే ఏంటంటే ఉదయం పూట హడావుడిగా తీసినప్పుడు చేయి జారి పడిపోద్దేమో అని చెప్పేసి ఒకసారి జరిగిందనమాట. పడిపోయినప్పుడు ప్రాణం ఉసూరుమనిపోతుందనమాట. సో అందుకని చెప్పేసి నేను పెట్టను. ఈసారి కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయడానికి ట్రై చేద్దాం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే పెట్టానండి. ఇంకా వంకాయలు ఉన్నాయి కదా, వంకాయ రైస్ చేశాను కదా, మిగతా వంకాయలు వచ్చేసి ఇందులో పెట్టేశాను. పావు కేజీ వంకాయలు తెప్పించాను. మిగతా వంకాయలు టమాటోలు అయితే దాంట్లో పెట్టేశాను. ఇంకా కొబ్బరికాయ చట్నీ అయితే సరిగ్గా నలగలేదండి. తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసి అయితే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. అందుకని మన ఛానల్లో మొదటిసారి వీడియోస్ చూసేవారు ఒకసారి చూడండి, మీకు బాగా నచ్చుతాయి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.